నేను నెలకు రెండు రోజులు ఒకటి స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, రెండో కార్యక్రమం పేదల పేదల సేవలో కార్యక్రమం. నేను ఒకటి ఆలోచించాను, ఇప్పుడు కూడా వేదికలో బంగారు కుటుంబాలు కూర్చునబెట్టి మార్గదర్శకులు పెట్టామంటే నా మనసు ఎప్పుడూ ఈ పేదవాళ్లపైనే ఉంటుంది. పేదరికం లేని సమాజాన్ని నిర్మాణమే ధ్యేయంగా నేను పనిచేస్తున్నా. ఏ పని చేసినా పేదవాళ్ల కోసమే చేస్తానని మీకు హామీ ఇస్తున్నా. అందుకే అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు నేను సవాలు విసురుతున్నా. ఏ రాష్ట్రంలోనైనా ఇస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదైదు వేలు, సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చే ఏకైక రాష్ట్రం, ఏకైక కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా.